ప్రజల సౌకర్యార్థం అన్ని ఊటీ డ్యూటీలను రీస్టార్ట్ చేయాలని United Workers Union Kakinada depot అధ్యక్షులు బిఏ రావు, కార్యదర్శి పిఎల్ రాజు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ డిపో వద్ద గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రయాణికుల రద్దీ అనుగుణంగా బస్సులు కల్పించాలన్నారు. ఆర్టీసీలోని ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. బస్సులలో ప్రమాదాలు జరగకుండా స్లైడింగ్ డోర్లను ఏర్పాటు చేయాలని కోరారు. హైకోర్టు ఆదేశాల మేరకు డేట్ ఆఫ్ డిపార్ట్మెంట్ ప్రాతిపదికన రీజన్ సీనియారిటీ నిర్ణయించి ప్రమోషన్ ఇవ్వాలన్నారు. విద్యుత్ బస్సులను ప్రభుత్వ ఆర్టీసీ ద్వారా నిర్వహించాలన్నారు. డిజిటల్ చార్ట్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలన్నారు. రిటైర్ అయిన ఉద్యోగులకు గ్రాట్యుటీ తదితర వాటిని సకాలంలో చెల్లింపు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి భాష, వాసు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రుల ద్వారాగా మరి మా యొక్క కార్యక్రమాన్ని మేనేజ్మెంట్కి తెలియజేయడానికి ఈ రోజున ఈ గేట్ మీటింగ్ ఏర్పాటు జరిగింది. మేము గత కాలం నుంచి కూడా దాదాపు ఈ సంవత్సరంలో 3 మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. దాని మీద డిపో మేనేజర్ గారు ఎప్పుడు కూడా స్పందించి మమ్మల్ని కాకేయడం కానీ, మేము వెళ్ళినప్పుడు ఆయన చెప్పకపోవడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా కాకినాడ డిపోలో డిజిటల్ చార్ట్ అనేది వెయ్యాలి, కాలాతీతం అయిపోయింది, దాన్ని వేయడం లేదు. దానివల్ల అది ఒకటి డిజిటల్ చార్ట్ నిబంధనల ప్రకారంగా కాకినాడలో ఎక్కడా కూడా పరిస్థితులు లేవు. యూనియన్లకు అనుగుణంగా వారు కావాల్సిన వారికి అనుగుణంగా డ్యూటీ చార్టులు నడుపుతున్నారు. దీని మీద పలు దఫాలుగా మేము మెమోరాండాలు ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. అయినా అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. ఏకపక్షం ధోరణితో అధికారులు ప్రవర్తిస్తూ మా యునైటెడ్ వర్కర్స్ యూనియన్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దానికి దాదాపు ఒక 5 నెలలు మట్టించి నేనైతే 2 విశాఖపట్నాలు, ఒక భద్రాచలము, ఒక హైదరాబాద్ చార్ట్ తిరుగుతున్నాను. దీనివల్ల ఈ చార్ట్ వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నానని వ్యక్తిగతంగా సీఏ గారికి, డిపో మేనేజర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఆఖరికి స్పందనలో కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయని సాగుతో మాకు చార్ట్ వేయకుండా నన్ను ఒక్కడనే ప్రత్యేకంగా టార్గెట్ చేసి డిపో మేనేజర్ గారు, సీఏ గారు కానీ అధికారులు కానీ నన్ను ఆ చార్ట్ తిరుగుతున్నారు. దానివల్ల నా ఆరోగ్య ప్రభావం చాలా ఇబ్బంది పడుతుంది. మరి ఏదైతే ఇదే చార్ట్లో ఉన్న 54 మంది డ్రైవర్లు కూడా, ఈ 4 కిలో ఉన్న వాళ్ళు కూడా ఈ డ్యూటీలు, విశాఖపట్నం డ్యూటీలు తిరగలేక డీడీలు వెళ్ళిపోయి వాళ్ళు తప్పించుకుంటున్నారు. నాలాంటి అడిగిన వాడికి అయితే మాత్రం ఖచ్చితంగా చాటు తిరగమని అంటున్నారు అధికారులు. దీనివల్ల నా ఆరోగ్యం పరిస్థితి చాలా ఇబ్బందికరంగా అవుతుంది. అందుకే నా భార్యతో స్పందనలో ఫిర్యాదు ఇచ్చిన అయినప్పటికీ కూడా పని జరగలేదు. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు స్త్రీశక్తి పథకం పెట్టారు. దానివల్ల విపరీతమైన లోడింగ్ అయిపోతుంది. దానివల్ల మా కార్మికులు టైంకి బస్సులు తీసుకెళ్ళడం, తీసుకురాకపోవడం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అవుతుంది. ఖచ్చితంగా ఈ మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకానికి మన అందరి సహకారాలు ఉంటేనే డ్రైవర్ కండక్టర్లుగా మేము విధులు నిర్వహించి ప్రజల్ని మరి క్షేమకరంగా వారి గమ్యస్థానాలు చేర్చి ఈ పథకాన్ని అభివృద్ధికి ముందుకు తోడ్పడవలసిన విషయం కూడా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున రెస్ట్ ఆఫ్ డ్యూటీ ఆల్రెడీ మేము ఇప్పుడు ఇంతకుముందే 14 గంటలు 15 గంటలు పనిచేసేది ఇప్పుడు దాదాపు 20 గంటలకు చేరుకుంది. దానివల్ల మా తీవ్రమైన అనారోగ్య బారిన పడి ప్రజలకు మెరుగైన సౌకర్యం అందించలేము. అలాగే ఏదైతే ఆర్టీసీలో మా కార్మికులందరికీ కూడా తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్నారు, షుగరు, బీపీ, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. దాంట్లో ముఖ్యంగా ఈ కాకినాడ జిల్లాకి తునికి, ఏలేశ్వరంకి, అలాగే రామచంద్రపురం, కాకినాడ ఈ 4 డిపో కార్మికులు కూడా మన కాకినాడ హాస్పిటల్లోకి రిటైర్ అయిన వాళ్ళకి, రెగ్యులర్ కార్మికులకి కూడా ఒకే డాక్టర్ గారు ఉండడం వల్ల మందులు తీసుకోవడం జాప్యంలో మేము తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నాం. దాని మీద కూడా మేము మూడో నెలలోనే డిపో మేనేజర్ గారికి దీన్ని గుర్తించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు కూడా పరిష్కరించలేదు. దానివల్ల మందులకి తీసుకోవడానికి కూడా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఏదైతే డ్యూటీ దిగి డ్యూటీకి వెళ్ళాలని సిద్ధాంతం ఉందో దాన్ని యునైటెడ్ వర్కర్స్ యూనియన్గా, అలాగే ఏదైతే ఆర్టీసీలు గుర్తింపు సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వీరు ఆ లింక్ డ్యూటీలు మా మీద రుద్దేసి మమ్మల్ని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. డ్యూటీ దిగి ఎందుకంటే కరోనా రాకముందు మా ఆరోగ్య పరిస్థితులు వేరేగా ఉండేవి. కరోనా వచ్చిన తర్వాత నా ఒక్కడదే కాదు, తీవ్రమైన కార్మికుల మీద అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న వర్కర్ మీద ఆరోగ్య పరిస్థితులు మారే. దీని దృష్ట్యా ఇప్పుడు ఏదైతే రెస్ట్ ఆఫ్ డ్యూటీలు ఉన్నాయో ఓటీ డ్యూటీలు, రెస్ట్ ఆఫ్ డ్యూటీలు అన్ని డ్యూటీలు చేయాలి. అలాగే భారీగా కిలోమీటర్లు తగ్గించి ట్రిప్పులు పెంచి ప్రజలకి ఈ స్త్రీశక్తి పథకాన్ని అందుబాటులో తెచ్చి ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.